ప్రభుత్వ ఉద్యోగులకి రెండేళ్లు రద్దు అని ఒక బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెన్స్ మన ఎంప్లాయీస్కి, పెన్షనర్స్కి అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేసినా మనం చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్ చూస్తున్న బిల్లుల చెల్లింపు అని చెప్పి ముఖ్యంగా మనకి రెండు ప్రధాన అంశాలపై సో గవర్నర్కి లేఖ అయితే రావడమే రాయడమే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నాం, పదవీ విరమణ చేసిన ఉద్యోగులకి, ముఖ్యంగా కొంతమంది ఉద్యోగులకి మాత్రం పదవీ విరమణ రెండేళ్ళు రద్దు కావడమే జరిగింది. సో ఈ నేపథ్యంలో ఆ పదవీ విరమణ రద్దుకు సంబంధించి, అదేవిధంగా పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు సంబంధించి బకాయిలు అయితే చెల్లించలేదు. సో ఆ బకాయిల విడుదలకు సంబంధించి కూడా కీలక నిర్ణయం చూస్తున్నాం. సో గవర్నర్కు చంద్రబాబు వివరించడమే జరిగింది. సో మొత్తంగా ఈ యొక్క పదవీ విరమణ రద్దుకు సంబంధించి బకాయిల విడుదలకు సంబంధించి లైన్ క్లియర్ చేయాలని, అదేవిధంగా రుణాలు అయితే నాలుగు వేల కోట్లు అయితే తీసుకోవడమే జరిగింది ఫ్రెండ్స్. సో ముఖ్యంగా ఉద్యోగస్తుల జీతాలు, అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి. సో అదేవిధంగా ఈ నిధులన్నీ ప్రభుత్వ ఉద్యోగులకి, పంచాయతీలకు, ఆరోగ్యశ్రీ కింద మనకి ఆసుపత్రులు చెల్లించకుండా అనుకూల కాంట్రాక్టులు చెల్లిస్తున్నారని, సో దాన్ని నిలుపుదల చేయాలి అని చెప్పి, సో ముఖ్యంగా ఉద్యోగస్తులు, పెన్షనర్స్కి రావాల్సిన బకాయిలకు లైన్ క్లియర్ చేయాలని చెప్పి గవర్నర్కి అయితే లేఖ అయితే రావడం జరిగింది. సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అండి. Thanks for watching. Nice state wall.